రోజు వాక్య ధ్యానం. శతాధిపతి యేసు ప్రాణం విడుచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పెను. మార్కు సువార్త పదిహేను ముప్పై తొమ్మిది. యేసు ఎవరు? యేసు కైసరియాకు వచ్చినప్పుడు మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడిగాడు. అప్పుడు వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహానని, కొందరు ఏలియా అని, కొందరు ఇర్మియా అని, లేక ప్రవక్తలలో ఒకడని అనుకుంటున్నారని యేసుతో చెప్పారు. అందుకు యేసు, మీరైతే నేను ఎవరని చెప్పుకొనుచున్నారని శిష్యులను అడిగితే, సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పాడు. అదే సాక్ష్యం ఒక అన్యుడైన రోమా శతాధిపతి శిలువ మీద చనిపోయిన యేసును చూసి, ఇతడు నిజముగా దేవుని కుమారుడే అని చెప్పడం ఎంత గొప్ప ఒప్పుకోలు. ప్రార్థన. యేసు, మీ శిష్యులుగా మీరు ప్రభువని సాక్ష్యమిచ్చుటకు సిగ్గుపడనక్కర్లేని వారిగా జీవించే కృపను దయచేయండి. ఆమెన్. నేటి సూక్తి: శతాధిపతి సాక్ష్యమిచ్చెను, యేసు ప్రభువని ఒప్పుకొనెను.